బైబిల్ గ్రంథంలో ఉన్న కొన్ని వాక్యాలు చదువుతాను. మనందరికీ క్షేమం కోరి ఆ వాక్య భాగాలు మరి లూకాసువార్తలో ఇలా ఉన్నది. 14వ అధ్యాయంలో 16వ వచనం, 17వ వచనం. ఆయన అతనితో నిట్లనెను, ఒక మనుష్యుడు గొప్ప విందు చేయించి అనేకులను పిలిపించెను. విందు కాలమందు అతడు ఇప్పుడు సిద్ధమై ఉన్నది, రండని పిలువబడిన వారితో చెప్పుటకు తన దాసుని పంపెను. దయచేసి వినండమ్మా ఈ మాటలు. మీరు పని చేసుకుంటా కూడా దేవుని మాటలు వినొచ్చు. ఇటు గమనించండి. ఆ సిస్టర్స్ బ్రదర్స్ ఎవరున్నా కానీ కొంచెం లేచి దేవుడి మాట వింటే మంచిది. కూర్చొని ఏమైనా మిరకాయలు వస్తున్నా కానీ ఈ టైంలో కొంచెం లేచి దేవుని వాక్యం వినండి, ప్రశాంతంగా ఉంటుంది మీకు, మంచిది, ఆశీర్వాదం మీకు కూడా. దేవుని మాటలు గమనిస్తూ వింటూ చూస్తూ కొద్ది నిమిషాలు సువార్త దేవుని విషయాన్ని వింటూ మంచిది. యేసుప్రభువారు సాక్షాత్తు భూలోకానికి నరుడుగా వచ్చినప్పుడు చెప్పిన మాటలు ఈనాటికి మనకు కూడా ఉపయోగకరంగా ఉన్నాయి. దేవుడి మాటలు ఎప్పటికీ ఉపయోగకరమైనటువంటివే. విందు అనే మాట, దేవుడిచ్చేటటువంటి విందు అనే మాటది లోకంలో కూడా చాలా విందులు చేస్తారు. విందులు వినోదాలు ఉంటాయి, మనుషులు చేస్తారు. వాళ్ళు ఎవరైనా కానీ మనుషుల విందు వేరు, దేవుని విందు వేరు. మానవులు విందు చేసేది వాళ్ళ పేరు ప్రఖ్యాతుల కొరకు. విందు చేసేది మనవారికి అనేటట్లుగా కుల మత భేదాలు చూపించి విందులు చేస్తారు. వారికి తగిన వారు అని విందులు చేస్తారు. కానీ దేవుడు చేసే విందు విచిత్రమైన విందు. అది అందరికీ సంబంధించిన విందు, కొందరికి కాదు. అందుకే యేసు ప్రభువారు అన్నారు కదా, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని లేఖనాల్లో వ్రాయబడిన మాట. కనుక అందరికీ విందు అనమాట. అది పొలాల్లో ఉన్నా, ఉద్యోగాల్లో ఉన్నా, వ్యాపారాల్లో ఉన్నా, మరి ఇంకా ఎక్కడున్నా కానీ అందరికీ విందు ఇవ్వటానికి ఇష్టపడతాడు దేవుడు. అందరి దగ్గరికి యేసు ప్రభువారు వస్తారు, అందరినీ కదిలిస్తారు, నా విందు రండి రండి అని చెప్పటానికి. కాకపోతే అప్పుడు ఏం జరిగిందంటే, యేసు ప్రభువారు విందించేటప్పుడు ఎవరినైతే పిలిచాడో పిలువబడిన వారితో చెప్పుటకు విందు సిద్ధపడిందని తన దాసుని పనివాని పంపించాడు. యేసు ప్రభువారు చెప్తున్న ఉపమానం.
అయితే ఆ పిలువబడిన వాళ్ళు ఏమన్నారంటే, విందు సిద్ధమైంది రమ్మంటే వాళ్ళంతా ఏక మనసుతో నెపాలు చెప్పారు. నెపములంటే ఏంటి? అడ్డంకులు, ఏదో ఆటంకం అన్నమాట. నెపం అంటే రావచ్చు కానీ అవకాశం ఉంది కానీ విందుకు రాము, మేము రాము అనకుండా రావటానికి ఇష్టం లేక అడ్డం చెప్పేవాళ్ళు. ఎలా ఉందో చూడండి వాళ్ళ నెపాలు. మరి లూకా సువార్త 14లో 19వ వచనం చూస్తే, 18వ వచనం చూస్తే, మొదటివాడు అంటే కొంతమంది సంగతి చెప్తున్నాడు. ఎట్లా విందుకు రానని వాళ్ళు చెప్పారు తెలుసా? భలే మర్యాదగా చెప్పారు రాననే మాట కూడా. ఎట్లాగంటే మొదటివాడు, నేను ఒక పొలం కొన్నాను, తొందరగా వెళ్ళి దాన్ని చూడాలి, నన్ను క్షమించండి నేను రాలేను అంటున్నాడు. చూసారా, ఒక వ్యక్తి అన్నాడు, నేను పొలం కొన్నాను, దాన్ని పరీక్ష చేయాలి, చూడాలి కనుక కొన్న పొలాన్ని నేను ఇప్పుడు రాలేను అంటే విందుకన్నా నా పొలం ఎక్కువ అని అతను సారీ ఏమనుకోవద్దు అంటారు చూడండి, మర్యాదగా చెప్తున్నాడు. ఇంకొక వ్యక్తి అన్నాడు, నేను 5 జతల ఎడ్లు కొన్నా. ఎన్ని జతలు? 5 జతల ఎడ్లు కొన్నాను, వాటిని పరీక్షించడానికి వెళ్తున్నాను కనుక నేను కూడా రాలేను, నన్ను కూడా క్షమించమని అతను కూడా వేడుకున్నాడు. మరొక వ్యక్తి ఉన్నాడు, అతను అంటాడు, నేను ఒక స్త్రీని పెళ్లి చేసుకున్నాను, అందుచేత రాలేకపోతున్నాను అంటాడు. ముగ్గురు మూడు రకాలుగా నెపాలు చెప్పారు. ఇంతకీ వాళ్ళని పిలిచింది ఎందుకంటే విందుకి, కష్టపడటానికి కాదు. మరి వాళ్ళని పిలిచింది దుఃఖపెట్టడానికి కాదు. విందంటే ఆరగించేదే కదా. మరి వాళ్ళు నెపాలు చెప్పారు, విన్నారు కదా, ముగ్గురు మూడు రకాల నెపాలు. ఒకళ్ళేనో 5 జతలు ఎద్దులు కొన్నాను, పరీక్షించాలి, రాలేకపోతున్నాను. ఒకళ్ళేనో మరి పొలం కొన్నాను, చూసుకోవాలి కొన్న పొలం ఎట్టుందో. ఇంకొకళ్ళేనో ఒక ఆయన పెళ్లి చేసుకున్నాను, రాలేకపోతున్నాను అన్నాడు. నేను ఒక స్త్రీని పెళ్లి చేసుకున్నాను అంటాడు. స్త్రీని కాకుండా పురుషుడు పురుషుని పెళ్లి చేసుకుంటారా? వాళ్ళు చెప్పేది సరైన మాటలు అతకల, వాళ్ళ మాటలకు వాళ్ళ మనసుకు కరెక్ట్తనం లేదు. అంటే వాళ్ళు విందుకంటే వాళ్ళ పనులకే, వాళ్ళు అనుకున్న కార్యాలకి విలువిచ్చారు. విందిస్తానన్న ఆయన విందు తీసుకోవడానికి ఇష్టపడలేదు. అసలు మీరు ఆలోచించండి, ఎవరన్నా పొలం చూసుకున్నా కొంటారా, కొన్నాక చూసుకుంటారా చెప్పండి అన్న? పొలం చూసుకొని కొంటారు కదమ్మా. కానీ ఏం చూడు, నెపమంటకి ఏమంటారు దీన్ని అంటే రావటానికి ఇష్టం లేక విందుకి.
పొలం చూసుకుంటారు, వెనక ముందు అటు ఇటు పొలాలు ఎట్లా ఉన్నాయి, ఎవరి మధ్య పొలం ఉంది, నీళ్లు వస్తున్నాయా రావట్లేదా, ఏంటి పొలం సంగతి అని ఆలోచించుకొని తీసుకుంటారు, గమనించి. అప్పుడు పరీక్షించి ముందు కొన్నాడంట, తర్వాత అంటే చూడాలంటున్నాడు. ఇది నమ్మదగ్గ మాటేనా అంటే నెపం చెప్పాడు, అర్థం ఏదో ఇందు పోవడానికి ఇష్టం లేక. ఇంకొక అతను అంటాడు, 5 జతలు ఎద్దులు కొన్నాను చూసుకోవాలంటున్నాడు. అసలు చూసుకున్నా కొంటారు ఎద్దులు. అంటే ఇదేంది అంటే ఇది కూడా విందుకు వెళ్ళటానికి ఇష్టం లేదు ఈ వ్యక్తి కూడా. మరి ఇంకో విషయం వస్తే, నేను పెళ్లి చేసుకున్నాను, నేను రాలేనంటున్నాడు. ఏం పెళ్లి చేసుకుంటే విందుకు రాకూడదా? ఒకవేళ భార్య కూడా తీసుకెళ్తే దేవుడు వద్దన్నాడా? ఆ ఓనర్ గారు వద్దన్నాడా? సరే నువ్వు ఒక్కడు రాయి అన్నాడు అనుకో, పోవచ్చుగా. భార్య పెళ్ళైతే ఎక్కడికి పోయిద్ది? ఇంట్లోనే ఉంటది కదా. చూసావా? అంటే ఆయన ఒక పెద్ద ఆయన ఇచ్చే విందును వాళ్ళు ఇష్టపడలేకపోతున్నారు. అట్లనే యేసుక్రీస్తు ప్రభు కూడా ఈ లోకానికి నరుడుగా వచ్చి అంటున్నాడు, నా యొద్దకు రండి అంటున్నాడు. ఇట్లానే ప్రపంచంలో అనేక మంది జనం నెపాలు చెబుతున్నారు. నేను ఇప్పుడు రానండి, ఇప్పుడు రాను, ఇప్పుడు కాదండి పాస్టర్ గారు, ఇప్పుడు కాదులేండి, ఇప్పుడు కాదు, పనుంది నాకు, రకరకాలు చెప్తారు. లేదండి అర్జెంటుగా నేను ప్రయాణం ఉందండి వెళ్ళాలా, అర్జెంటుగా వాళ్ళని కలవాలండి, లేదు అంటారు. యేసయ్యను నమ్ముకున్న ఇంట్లో ఆడవాళ్ళు అంటారు వాళ్ళ భర్తలను, అయ్యా రాయ్యా వెళ్దాం యేసయ్య దగ్గరికి అంటే, నీ తెలియలే పో, నా తెలుసులే పో అంటుంటారు. భార్య దగ్గర చాలా మంది అటు చేస్తారు. సరే భర్తలు నమ్ముకొని భార్యలు పిలిస్తే ఏందయ్యా వచ్చేది, మా తెలుసులే పోయా అనేవాళ్ళు ఆడవాళ్ళు ఉంటారు. అంటే యేసయ్య పిలుస్తుంటే రావడానికి నెపాలు చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. ఇంతకీ యేసయ్య పిలిచే విందు ఏంటి అంటే, కొన్ని రకాల విందులు ఉన్న యేసయ్య దగ్గర రక్షణ అనే విందు అన్నమాట. ఏ విందు? రక్షణ. రక్షణ అంటే తెలుసా మీకు? ఇక్కడ యేసు ప్రభువు నమ్ముకున్న వాళ్ళు ఉన్నారా? ఉన్నారా? అది ధరలున్న అక్క, అది చివరున్నారు, ఆ చేయి చూపిస్తుంది అక్క. రక్షించబడ్డారా? యేసు ప్రభువుని హృదయంలో తెచ్చుకోండి, చేతులు చూపించండి ఒకసారి. గుడ్. కొంతమంది అక్క వాళ్ళు ఉన్నారు ఇక్కడ. యేసు ప్రభువుని హృదయం తెచ్చుకోవడం మంచిదా కాదంటారు అన్నలు? చెప్పండి మీరు. మంచిదే కదా. మరి మీరు హృదయంలో ప్రభువుని చేర్చుకోలేదుగా, చేసుకున్నారా? చేర్చుకోండి, మంచిది. మీరు చేతులు చూపించుకొని చేర్చుకున్నారు కానీ మంచిది. రక్షణ అంటే ప్రభువుని స్వీకరించడం. ఆయన పాపుల రక్షకుడు కదా. అంటే పాపులంటే లోకంలో వాళ్ళందరూ పాపులే కదా. మరి పాపులకు కులం ఏముంది చెప్పండి? ఒక మతం ఏంది అసలు? మతమే లేదు. పాపులంటే అందరు పాపులే. అది ఊరు బయట వాళ్ళు పాపులు, ఊళ్ళో వాళ్ళు పరిశుద్ధులు కాదు. మానవుడు పుట్టిన ప్రతి ఒక్కరిలో పాపం ఉంది.
కనుక పాపం పోవాలంటే యేసయ్యను ఆశ్రయించాల్సిందే. అంటే యేసయ్య మన కోసం ఏం కార్చాడు? సిలువలో రక్తం కార్చాడు. ఆ రక్తం కార్చిన వాళ్ళు ఎవరంటే యేసయ్య ఒక్కడే. ఎవరో పలానా దేశంలో ఆయన మన దేశం కాదు ఆయనది అనకూడదు. ఇప్పుడు హాస్పిటల్లోకి వెళ్ళాలి మనం వైద్యం చేయించుకోవడానికి. మనం వైద్యం చేయించుకునే డాక్టర్ గారు దగ్గరలో టౌన్లో, మీరున్న ఏరియాలో కర్నూలు కదా మీకు టౌను, మాకు దగ్గర వినుకొండ, కొంతమంది గుంటూరు వెళ్తారు. మరి కర్నూలులో వైద్యం ఉంటుంది. అక్కడ ఆయన అమెరికా డాక్టర్ గారంట, మరి వైద్యం బాగా చేస్తాడు, ఆయన ఇంగ్లీష్ మాట్లాడతాడు, తెలుగు మాట్లాడంటే వెళ్తారా వెళ్ళరు అక్కడికి? ఎందుకు వెళ్తారంటే అమెరికా వాళ్ళైనా ఇంగ్లీష్ మాట్లాడినా మా కులం మా మతం అని కాకపోయినా వైద్యం బాగా చేస్తాడంట అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళిపోతారు. ఎందుకు? వైద్యం కోసం. ఆరోగ్యం బాగవటానికి ఏ డాక్టర్ అయితే మనకేంది అంటారు. అట్లనే హృదయం శుద్ధి అవటానికి యేసు ప్రభు కావాలి. ఏ దేశంలో పుడితే మనకేంటి, ఎక్కడ పెరిగితే మనకేంటి? అసలు పుట్టాడు మానవుడిగా, పాపములైన ఆయన కన్య గర్భమున యేసయ్య జన్మించాడు మరియ గర్భాన. ఇప్పుడు సూర్యుడు ఎవరికండి? సూర్యుడు అందరికా కొంతమందికా? మరి ఆకాశం, భూమి, నీరు, గాలి అన్ని అందరికి కదా. మరి యేసు ప్రభు అందరికీ. కొంతమంది అంటారు మా దేవుడు కాదు, మాది కాదు, మాకు దేవుళ్ళు ఉండారంటారు. ఈ సృష్టిని కలగజేయడానికి దేవుడు ఉన్నాడు కానీ దేవుళ్ళు కాదు. కానీ సృష్టిని కలగజేసిన దేవుడు చెడిపోయిన మానవుల్ని నూతన సృష్టిగా చేయాలని కోరుకుంటున్నాడు. ఆయన రండి రండి విందుకు రండి అంటున్నాడు. లేటు చేయకూడదు విందు. ఏంటా విందు అంటే హృదయం శుద్ధి చేసేటే ఒక పెద్ద విందు. ఇప్పుడు హృదయం శుద్ధి కాదనుకోండి, అసలు ఎంత బాధ అంటే, ఎంత భౌతికమైన విందులు తిన్నా, ఎన్ని పొలాలు సంపాదించుకున్నా, అంటే ఎన్ని ఆస్తులు ఇంకా డబ్బు సంపాదించినా హృదయం అనే శుద్ధి లేదు. ఆ విందు లేకపోతే చచ్చిపోతే నరకమే మానవుడు. కనుక హృదయం శుద్ధి అయితే మంచి విందు అసలు అది. నువ్వు కష్టపడు, ఆరోగ్యం ఉండు, ఉండకపో, లేకపోతే ఆస్తి కొంచెం ఉండు, ఎక్కువ ఉండు, హృదయం శుద్ధి అయింది కనుక పెద్ద విందు అది అసలు. అందుకే హృదయ శుద్ధి అనే విందు కొరకు పిలుస్తున్నాడు. వచ్చి ప్రశాంతంగా ఆయన సిలువలో ప్రాణం పెట్టి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఆ పవిత్రమూర్తి యేసయ్య రక్తంతో హృదయం కడుక్కుంటే సంతోషం. మీ అందరూ యేసు ప్రభు నమ్ముకుంటున్నారు అనుకోవట్లా నేను. మీరు పేరుకుండే వాళ్ళు ఉంటారు కొంతమంది మీలో. యేసయ్యని హృదయంలో పెట్టుకోలేదు. లేకపోతే మధ్యాహ్నం ప్రభు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొస్తాడు మీ మధ్యకి యేసయ్య మాటలు చెప్పాలని?
కొంతమంది మాది కాదంటారు, కొంతమంది మా దేవుడనండి, మా దేవుడే, మేము నమ్ముకోపోయినా ఏం కాదు అన్నట్టు ఉండకూడదు. అందరికీ దేవుడు అందరి హృదయాల్లో ఉండాలని అందరినీ కోరుకుంటున్నాడు. ఇప్పుడు మీ చేత మరి పని చేయించుకునే ఈ పొలం రైతు కూడా దేవుని నమ్ముకున్నాడు. తన భార్య తన పిల్లలు మందిరానికి వస్తారు. వాళ్ళు హిందువులు, అంటే విగ్రహాలు కొలిసేవాళ్ళు. వాళ్ళు ప్రభువుని నమ్ముకున్నారు, హృదయాలు ప్రభువుకి ఇచ్చేశారు. ఇప్పుడు చెప్పే నేను కూడా ఒకప్పుడు విగ్రహాలు కొలిసేవాడిని. మరి విగ్రహాలు కొలిసేవాళ్ళు ఎందుకు విగ్రహాలు కొలవకుండా యేసు వెంబడబడ్డారంటే ఆయన పిలుస్తున్నాడు. విగ్రహంలో జీవం లేదు, విగ్రహంలో శుద్ధి లేదు, విగ్రహంలో శాంతి లేదు, విగ్రహంలో పరలోకం లేదు. విగ్రహం అసలు విందు కాదు. యేసయ్యే గొప్ప విందు, ఆయన ప్రాణత్యాగమే పెద్ద విందు. ఆయన ప్రేమతో రక్తమంతా కార్చాడు సిలువలో. అందరిని పిలుస్తున్నాడు కదా. అందుకని వాళ్ళకి దేవుడు మాకు కాదని ఎందుకు అనాలా? చావు బతుకుల్లో ఉన్నప్పుడు నా హృదయం శుద్ధి చేశాడు దేవుడు యేసయ్య. ఆయన నమ్ముకున్నాను, ఆయన మార్గంలో ఉన్నా. మరి అందరూ యేసయ్యలో ఉండాలంటే మరి నమ్ముకున్న వారు యేసయ్య సంగతి చెప్పాలి కదా. మనకెందుకులే వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అనుకోకూడదు. కనుక మీలో ప్రభువుని ఇంకా హృదయంలో చేర్చుకున్న వాళ్ళు ఉన్నారు, అందుకే ప్రభు తీసుకొచ్చాడు. ఈరోజు మధ్యాహ్నం ఇక్కడ సువార్త మీకు దేవుని మాట చెప్పబడిద్దని మీకు తెలియదు, వచ్చే ముందు వరకు కూడా నాకు కూడా తెలియదు. కానీ దేవుడికి ఇష్టం, ఇదిగో నా బిడ్డలు ఇక్కడ ఉన్నారు, హృదయం ఇవ్వనోళ్ళు, ఓ దైవ సేవకుడా నా సేవకుడా నువ్వు వెళ్ళు అని తొందరపెట్టి దేవుడు తీసుకొచ్చాడు. నువ్వు కూడా తెలుసుకున్నావు ఇప్పుడు ప్రభు నా హృదయం కదిలిస్తున్నాడని. ఇప్పుడన్నా ప్రభువుకు హృదయం అయిపోతే ఎన్ని క్రిస్మస్ పండగలకి చాక్లెట్లు పంచినా, అరటికాయ గెలలు ఇచ్చినా, భోజనం పెట్టినా, చర్చిలు సున్నాలు కొట్టినా, అర్థమవుతుందా, కొత్త బట్టలు వేసుకున్నా, రకరకాల పండగలు చేసినా హృదయ శుద్ధిని విందు ఉండదు, ప్రశాంతత ఉండదు. పండగ అయిపోయాక అయిపోయిందంటావు. కానీ హృదయ శుద్ధి పొందే విందు అంటే రక్షణ అనే విందు నీ హృదయంలో ఉంటే ఎప్పుడు పండగే. పొలంలో ఉన్నా, ఇంట్లో ఉన్నా, ప్రయాణంలో ఉన్నా, కష్టంలో ఉన్నా, సుఖంలో ఉన్నా, ఎందుకంటే రక్షించబడ్డావుగా, యేసయ్యను కోరుకున్నావు కదా, చాలు. దీని కొరకు ఏం చేయాలా? ఆయన ఇచ్చే రక్షణ అనే విందు కొరకంటే ఒక చిన్న ప్రార్థన చేయాలి. యేసయ్యా నీ రక్తముతో నా హృదయం కడుగు నాయనా అన్నారా ఎప్పుడన్నా? రక్షించబడ్డాం అన్నారు ఇందాక చేతులు చూపించేవాళ్ళు. నీ రక్తంతో నా హృదయం కడుగయ్యా అన్నవాళ్లే రక్షణ పొందిన వాళ్ళు. ఆ మాట అనకుండా నాకు రోగం బాగు చేశాడని, నాకు పిల్లలు ఇచ్చాడని, లేదా నాకు పెళ్లి చేశాడని, లేకపోతే నాకు పంట మంచిగా పండించాడని నేనేసి నమ్ముకున్నానంటాం పెద్ద రక్షణ కాదు అసలు అది. ఏదున్నా ఏది లేకున్నా హృదయం శుద్ధి లేకపోతే నష్టం గనక హృదయం శుద్ధి పొందడానికి యేసయ్యా నీ రక్తంతో నా హృదయం కడుగన్న వాళ్ళే వాళ్ళు రక్షణ పొందిన వాళ్ళు.
కనుక మొట్టమొదట ఆయన ఇచ్చే విందు ఏంటంటే రక్షణ అనే విందు. రెండోది ఏంటంటే ప్రభు ఇచ్చే విందు, ప్రభు దగ్గర గడిపే విందు ఏంటంటే ఆరాధన. మన హృదయంలో ప్రభు చేరితే విందు మనకు, మనం ప్రభుని ఆరాధన చేస్తా ఉంటే విందు. ఆరాధన అంటే ప్రభువుని నమస్కరించటం, వందనాలు చెల్లించటం, స్తోత్రాలు చెల్లించటం, కష్ట సుఖాల్లో చేసిన మేలు మర్చిపోకుండా కృతజ్ఞతలు చెల్లించటం. కనుక విందు అంటే ఆరాధించటం ప్రభువుని. మొదటైనా హృదయంలో శుద్ధి చేసుకోవటం అంటే రక్షించబడడం, రెండోది ప్రభువుని ఆరాధించటం, మూడోది విందు అంటే చూడండి, ఇప్పుడు మీరందరూ కలిసి అట్లా మిరపకాయలు కోస్తున్నారో అట్లా అందరు కలిసి దేవుని సహవాసంలో ఆయన మాటలు వినటమే విందు. ఆయన మాటలకు మించిన విందు లేదు ఈ లోకంలో. అన్ని గతించిపోతాయి, కానీ ఆయన వాక్యం నిత్యం నిలుస్తుంది. కనుక వాక్యము వినటం, వాక్యము మనసులో చేర్చుకోవటం, హృదయంలో వాక్యానుసారంగా నడుచుకోవటం గొప్ప విందు తెలుసా. ఈ మూడు విందులు ఎవరు ఇవ్వలేనివి, యేసు ప్రభులో ఉన్నవి. యేసు ప్రభుని తలుసుకుంటే, యేసు ప్రభుని విశ్వసిస్తే, యేసు ప్రభుని హృదయంలో చేర్చుకుంటే ఈ మూడు విందులు నీ స్వాధీనంలో ఉంటాయి, నీ ఆస్తిగా ఉంటాయి. మొదటి విందు రక్షణ, రెండోది ఆరాధన, మూడోది దేవుని వాక్యము అనే విందు. ఈ మూడు లేకుండా మానవుడు బతికినా, బట్ట కట్టినా చచ్చిపోతే నరకముంది. ఈ మూడు విందులు లేకపోతే, రక్షణ అనే విందు, ఆరాధన అనే విందు, దేవుని వాక్యం విని గైకొంటం, దాని ప్రకారం జీవించటం అనే విందు లేకపోతే చచ్చిపోతే మానవుడు నరకానికి వెళ్తాడు. రెండో రాకడ ప్రభు వచ్చినా ఎత్తబడడు మానవుడు. ఎందుకంటే రక్షణ వద్దన్నాడు కదా. వాళ్ళు గనక నెపాలు చెప్పినట్టుగా ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, నాకు ఇంకా టైం ఉంది, టైం ఉందిలే అంటారు కొంతమంది చూడు. అది చాలా నష్టం, అది దరిద్రం. ఊపిరి ఎప్పుడు పీల్చుకుంటారు చెప్పండి? ఊపిరి ఎప్పుడు పీల్చుకుంటానే ఉంటాం, ఊపిరి వదులుతా గాలి పీలుస్తూ ఉంటాం. దానికి టైం తీసుకుంటామా? టైం తీసుకుంటే కుప్పకూలిపోతాం. అన్నం ఎప్పుడు తింటాం? ఆకలైనప్పుడల్లా తింటాం. మంచినీళ్ళు దాహం వేసినప్పుడల్లా తాగుతాం. చూడు, ఒకరోజు లోకం వదిలిపెట్టే రోజు వస్తుంది. కానీ మూడు లేకపోతే, రక్షణ, ఆరాధన, దేవుని వాక్యం అనే విందు లేకపోతే మనిషి దేవునికి చాలా దూరం అయిపోతాడు. ఎందుకంటే నరకం వెళ్ళేంత దూరం అయిపోతాడు. ఆ నరకం వెళ్ళకూడదనే ప్రభు మాట్లాడిస్తున్నాడు, అమ్మాయి, అన్న, సహోదరి, సహోదరుడా. కనుక ఈ దేవుడి మాటలు నిర్లక్ష్య పెట్టొద్దు. బైబిల్లో ఉంది, ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకుంటావని. అంటే శిక్ష ఉంది, తీర్పు ఉంది, దేవుని ఆవేశానికి గురవుతారు. ఎప్పుడంటే ఈ మూడు విందులు లేకపోతే, ఈ మూడు అనుభవాలు కలిగిన విందు లేకపోతే.
ఆయన ఏమన్నా ద్వేషించట్లా, ఆయన ఏమన్నా నష్టపడమంటలా, కష్టపడమంటలా. రక్షణ పొందండి, ఆరాధించండి, నా వాక్య ప్రకారం జీవించండి అంటున్నాడు. బైబిల్ ఎలా ఉంటే అలా నడుచుకుంటూ పోవటం. ఈ అనుభవం ప్రభు మాకిచ్చాడు, మీకు కూడా ఇవ్వాలని కోరుతున్నాడు. ఇంకా ఇక్కడ రక్షణ పొందిన వాళ్ళలో ఉంటే వారి జీవితాలు ప్రభుకి ఇవ్వండి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీ కొరకే దేవుడు ఇక్కడ తీసుకొచ్చాడు ఈ అడవి ప్రాంతానికి. ఈ కొండల్లో ఉన్న పొలంలో మీరు ఎట్లా వచ్చారో పని చేసుకోవడానికి మాకు దేవుడు ఇలా ఈ పని అప్పచెప్పాడు. చూడండి, మిరపకాయలు కోస్తున్నారు, కొయ్యిపోతే పండికాయలు ఏమవుతాయి? నేలపాలవుతాయి. కూలి దొరకపోతే రైతు బాధపడతాడు. అట్లనే పండిన కాయ ఎండిపోతే, రాలిపోతే రైతుకు బాధ. చెట్టుకున్నటువంటి కాయ రాలిపోతే మరి భూలోకంలో ఇంకా ప్రాణమన్న మనం కూడా మరి యేసు నమ్ముకోకుండా చచ్చిపోతే కాయ నేలపాలైనట్టుగా నరకం పోతారు. ఎందుకు ఆ బాధ? ఆ పండిన కాయ రైతు ఇంటికొస్తే రైతు సంతోషిస్తాడు. అట్లనే అందుకే మిమ్మల్ని పెట్టుకున్నాడు. అట్లనే భూమి మీద ఇంకా పాపంతో ఉన్న మానవుడు పాపం నుంచి తెంపబడితే యేసు స్వర్గరాజ్యాన్ని చేరుకుంటారు. రైతు ఇంటికి మిరగా ఎట్లా వెళ్తుందో, పండినకాయ ఎండిపోయి రైతు దగ్గరికి లేకుండా ఈ నేలపాలైతే దేవుడు రైతు బాధపడతాడు. అట్లనే ఉండి ఉండి పాపంతో చచ్చిపోతే నరకం పాలైతే దేవునికి బాధ. చూడండి, కాయ కోసినప్పుడల్లా గమనించండి, అయ్యో ఈ కాయ కోస్తున్నాను, ఇది రైతు కోసం, రైతు కోసం, రైతు కోసం అని. అట్లనే మనం కూడా ఈ లోకం వదిలిపెట్టే లోపు ఇప్పుడు యేసు కోసం, యేసు కోసం నేను కూడా ఈ లోకంలో తెంచబడే ముందు పాపానికంటే పాపంతో తెంచబడాలి ముందు నేనని. పాపం నాకొద్దు, వచ్చి నాకేంటి దీనివల్ల లాభం? ఈ తాగుడు వల్ల, ఈ అబద్ధం వల్ల, ఈ బూతుల వల్ల, ఈ బీళ్ళ వల్ల, ఈ సిగరెట్ల వల్ల, ఈ వ్యభిచారం వల్ల, ఈ దొంగతనం వల్ల, ఈ పోకిరి మాటల వల్ల ఏంటి ఉపయోగం? నష్టం నరకమే గనక ఇక వద్దు ప్రభువా, నీ రక్తంతో నా హృదయం కడగమని ప్రభుని అడుగు, రక్షించబడతావు, హృదయం శుద్ధి అయిద్ది, గొప్ప విందుది. కనుక ఈ విందుని నిర్లక్ష్యం చేయమాకండి ప్రియ సహోదరి సహోదరులారా. చక్కగా దేవుడి మాటలు వినండి, హృదయంలో చేర్చుకోండి. ప్రభు మీ ఊర్లో వినిపించిన మిమ్మల్ని పొలంలో ఉంచి ఇక్కడ ప్రత్యేకించి ఆయన మాట చెప్తున్నాడంటే సమయం తీసుకోమాకు. ఏ క్షణాన్ని ఏం జరిగిందో తెలియదు. కొంతలో కనపడి అంతలో మాయమైపోయి ఆవిరి పడిది మానవుని జీవితం. ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరును మీ ఇంటి వారు రక్షించబడతారు. మీ కొరకు ప్రార్థన చేస్తాం. ఎక్కడ వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళే దయచేసి ఒక్కసారి కోయటం ఆపండి. ప్రార్థన చేస్తాను, మీరు తర్వాత కోయండి. ప్రార్థన అప్పుడు మనం మౌనంగా ఉంటే మంచిది, ఆశీర్వాదం. కళ్ళు మూసుకోనండి.
మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, స్తోత్రాలయ్యా. ఈ పొలంలో చెప్పబడిన మాటలు దీవించండి, నీరుగట్టి ఫలింపచేయండి. ఆనాడు మీరు చెప్పిన ఉపమానంలో కొంతమంది నెపాలు చెప్పారు. కొన్నాక మేము చూడాలన్నారు. పెండ్లి చేసుకున్నాను గనక రాలేనన్నాడు ఒక వ్యక్తి. అవన్నీ నెపాలు, అది రావడానికి ఇష్టం లేదు విందుకి. అట్లా ఈ బిడ్డలు విన్నారయ్యా. యేసయ్యా, నువ్వు పిలుస్తున్నా వీళ్ళని నా దేవుడే మా దేవుడే అంటాం కాదు, కానీ యేసయ్యను గుండెల్లో హృదయంలో చేర్చుకోవాలి గనక వీళ్ళ హృదయాలు ఎవరైతే నీకు ఇవ్వలేదో ఇచ్చేటట్టు చేయండి. వీళ్ళ హృదయాలు శుద్ధి చేయండి. ఎవరిని ఉద్దేశించి ఇక్కడ తీసుకొచ్చారో నాయన, వాళ్ళు నష్టపోకుండా సమయం సద్వినియోగపరుచుకొని నిన్ను హృదయ రక్షకునిగా స్వీకరించి నాయన వారి జన్మ పాపము కర్మ పాపము తీసివేయబడిన అనుభవంలో ఉండి నీ సాక్షులుగా బ్రతకడానికి సహాయం చేయి. వీరి కుటుంబాలు కుటుంబాలు దీవించండి. విడిచి వచ్చిన వాళ్ళ ఏరియాలో ఉన్న కుటుంబాలను, పిల్లలను, తల్లులను, తండ్రులను దీవించండి. వారి అప్పులు కూడా తీర్చండి. వారి భవిష్యత్తులు దీవించండి. వారికి ఉన్న ప్రతి సమస్యలపై జయమివ్వండి. అన్నిటికంటే విలువైనది రక్షణ పొందుకునే వారిగా చేయండి. మీ నామమునకు మహిమ తెచ్చుకోమని, ఆశీర్వాదం పొలాన్ని కూడా దీవించమని, ఆశీర్వాదం ఆత్మీయంగా అన్ని విషయాల్లో వర్ధిల్లుటకు సహాయం చేయమని, కుటుంబాన్ని దీవించమని స్తోత్రములతో యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామమున చేసిన సహాయాన్ని బట్టి స్తుతిస్తూ యేసయ్య నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసుక్రీస్తు వారి కల్వరి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం మనకును సకల పరిశుద్ధులకును సదాకాలం తోడవునుగాక. ఆమేన్.